మియాపూర్ నుండి పటాన్చెరు వరకు మెట్రో రైలు పొడిగింపుకు వ్యవసాయం, విద్య, వైద్య, ఉద్యోగ, ఉపాధి కల్పన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ శాఖలకు బడ్జెట్ కేటాయించినందుకు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం. ప్రజారంజక బడ్జెట్పై కేసీఆర్ మాటలు అర్ధరహితం. కాంగ్రెస్ పార్టీ పటాన్చెరు అధ్యక్షులు కొలుకూరి నరసింహారెడ్డి. పటాన్చెరు పట్టణంలో సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొలుకూరి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశామన్నారు. కొలుకూరి నరసింహారెడ్డి మాట్లాడుతూ ఇది పూర్తిగా ప్రజారంజకమైన బడ్జెట్ అని, బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్కను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పదే పదే చిల్లర బడ్జెట్, డమ్మీ ప్రకటనలు అని మాట్లాడడం అత్యంత దుర్మార్గమని అన్నారు. గతంలో సీఎల్పీగా ఉన్న భట్టి విక్రమార్క ఒక దళితుడు అని ఆ పదవి నుండి దించడం జరిగింది. ఇప్పుడు దళితుడు బడ్జెట్ ప్రవేశపెట్టారని ఓర్వలేని కేసీఆర్ ఇలాంటి మాటలు మాట్లాడడం అత్యంత దుర్మార్గమని అన్నారు. కేవలం కవిత జైలు నుండి బయటకు రావడానికి బీజేపీ మోడీ ప్రభుత్వం తెలంగాణకు బడ్జెట్లో గుండుసున్నా ఇచ్చి మాట్లాడారని కేసీఆర్ 10 ఏళ్లలో ఎన్నడూ మీడియా పాయింట్కు వచ్చి మాట్లాడని కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ పైన మాట్లాడడం సిగ్గుచేటన్నారు. ప్రజారంజక బడ్జెట్ను ప్రజల్లోకి తీసుకువెళ్తామని, బడుగు బలహీన వర్గాలు విధంగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సంజీవరెడ్డి, డీసీసీ కార్యదర్శి సాంబయ్య, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఎస్కే ఆతిక్, నాయకులు సురేష్, కుంచాల, కిషన్, సాయిలు, ముద్రాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఆర్థిక శాఖ మంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారు నిన్న విడుదల ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ప్రజారంజకంగా ఉంది. ముఖ్యంగా పటాన్చెరు పట్టణానికి మెట్రో రైలును కేటాయిస్తూ 500 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. హైదరాబాదు యొక్క అభివృద్ధిలో 10,000 కోట్ల రూపాయలను మరి విడుదల చేయడం జరిగింది. అట్లాగే ఎస్సీలకు సంబంధించినటువంటి మరి 33,000 కోట్ల రూపాయలు బీసీలకు, ఎస్టీలకు, అట్లాగే అణగారిన వర్గాలకు, మరి ముఖ్యంగా రైతు రుణమాఫీ కావచ్చు 31,000 కోట్లు, అట్లాగే మరి ఇందిరమ్మ ఇండ్ల కొరకు కావచ్చు, అంతేకాకుండా గృహలక్ష్మి, మహాలక్ష్మి అనేక పథకాలకు సుమారు ఇలా విద్య, వైద్యము, ఉపాధి, అట్లాగే పారిశ్రామిక రంగానికి, కార్మికులకు, కర్షకులకు, మరి ముఖ్యంగా ఈరోజు వ్యవసాయానికి 70,000 కోట్ల రూపాయలను బడ్జెట్లో ప్రవేశపెట్టి ఇలా ప్రజలు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, నిరుద్యోగులు పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో పూర్తిగా మేము అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు అనేక ఇబ్బందులు పడ్డాం. బడ్జెట్లో నిధులు లేవు. వచ్చినటువంటి దళితులకు, బీసీ, ఎస్టీ, మైనార్టీలకు వచ్చినటువంటి బడ్జెట్లో నిధులను కూడా అన్నిటిని కూడా మరి మళ్లించడం జరిగింది గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఈసారి ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ చాలా ప్రజారంజకంగా ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారు నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ భట్టి విక్రమార్క గారు చెప్పినటువంటి డొల్ల మాటలు, చిల్లర మాటలు అని చెప్పిండు. గతంలో భట్టి విక్రమార్క గారు సీఎల్పీ నాయకుడుగా ఉంటే ఒక దళితుడు సీఎల్పీ నాయకుడు అని ఓర్వలేక దించేసినటువంటి ఘనత ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి వారిది. అట్లాగే నిన్న చిల్లర మాటలు, డొల్ల మాటలు అని చెప్పేసి ప్రైవేట్ బడ్జెట్ లో కేసీఆర్ గారు భట్టి విక్రమార్క పైన మాట్లాడడం మరొకసారి దళితులను కించపరిచినట్టే. మరి ఒక గుంటనక్కలాగా నిన్న అసెంబ్లీలో వచ్చి మీడియా పాయింట్ దగ్గర మాట్లాడుతున్నారు. గతంలో మీడియా పాయింట్ ఎత్తేయండి అని చెప్పినటువంటి ఘనత ఆ యొక్క కేసీఆర్ గారిది. మరి ఈ రోజు బిడ్డ జైల్లో ఉంటే అది బయటికి రావాలని చెప్పే ఒక ఆలోచనతోటి బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు గుండు సున్నా ఇచ్చినప్పటికీ మాట్లాడినటువంటి కేసీఆర్ నిన్న అసెంబ్లీలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాట్లాడుతున్నాడు. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ పథకాలన్నింటిని కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోతాం. రేవంత్ రెడ్డి గారు, అట్లాగే మరి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు, అట్లాగే మా డిసిసి అధ్యక్షురాలు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు, మా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఏకైక ఎంపీ మరి సురేష్ షెట్కర్ గారు, అట్లాగే ఇక్కడ మన వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు, మా కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గౌడ్ గారు, మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరి ఈ యొక్క నీలం మధు ముదిరాజ్ గారు, అట్లాగే మొన్ననే మరి పార్టీ అభివృద్ధిలో కాంగ్రెస్ పార్టీలో మేము కూడా మా వంతు కృషి చేస్తామని చెప్పి మరి పార్టీలో జాయిన్ అయినటువంటి ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారు, వారందరినీ కూడా మేము తీసుకొని ఖచ్చితంగా వారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను పబ్లిక్ లో తీసుకుపోయి ప్రజల్లో మేమందరం కూడా ఈ పథకాలు అందే విధంగా చూస్తామని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.